నమస్తే, మీరు చూస్తున్నారు NN TV TELANGANA వార్తలకు స్వాగతం. మేము మీ ముందుకు తీసుకువస్తున్నాము నగర నిజం.
ఎల్లంపేట మున్సిపాలిటీ పరిధిలోని రాజబొల్లారం తాండా నాలుగో వార్డులో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న ములావత్ పద్మ మంగ్యానాయక్ బ్యాట్ గుర్తుతో ఇంటింటి ప్రచారాన్ని విస్తృతంగా నిర్వహించారు. కాలనీలోని ప్రతి ఇంటిని సందర్శిస్తూ ఓటర్లను కలుసుకుని తమకు మద్దతు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ప్రచారంలో భాగంగా స్థానిక ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ వార్డులో త్రాగునీటి సమస్య, అంతర్గత రహదారుల దుస్థితి, డ్రైనేజీ సమస్యలు, వీధి దీపాల కొరత వంటి సమస్యలు ఎన్నాళ్లుగానో పరిష్కారం కాకుండా ఉన్నాయని తెలిపారు. ఎన్నికల్లో ప్రజలు ఆశీర్వదిస్తే వార్డును అభివృద్ధి బాటలో నడిపిస్తామని హామీ ఇచ్చారు. మౌలిక వసతుల కల్పనకు ప్రాధాన్యం ఇస్తామని స్పష్టం చేశారు. ప్రజల తరపున నిజాయితీగా పనిచేసే అవకాశం ఇవ్వాలని కోరారు. ఈ
ఎల్లంపేట మున్సిపాలిటీ రాజబొల్లారం తండా నాలుగో వాడ. నా పేరు పద్మ. బ్యాట్ గుర్తుని ఓటేసి గెలిపించండి.
నా పేరు మంగ్యా నాయక్, రాజబొల్లారం తండా. నేను గత కొన్ని సంవత్సరాలు తొంభై ఐదో సంవత్సరం నుంచి కాలేజీ చదువుకుంటూనే ఎంపీటీసీ నిలిచా. ఎంపీటీసీ గెలిచిన తర్వాత వార్డు ఎంపీటీసీ ఐదు సంవత్సరాలు, వార్డు సభ్యుని ఐదు సంవత్సరాలు మరియు అగ్రికల్చర్ మార్కెట్ డైరెక్టర్ ఐదు సంవత్సరాలు చేసుకుంటూ గ్రామ సేవలు గత తొంభై ఐదు నుంచి ఈ రోజు వరకు ముప్పై సంవత్సరాల నుంచి మా గ్రామానికి అప్పుడు అంత విలేజ్ ఉండే, పెంట కుప్పలు ఉండే, అంత ఒక తండా లెక్క ఉండే. అటువంటి తండాను ఈ రోజు దాకా శ్రమించి కష్టపడి ఒక సిటీ ఒక సిటీ టౌన్ మోడల్గా చేశాను. కాబట్టి నా పరిస్థితి, నా నా పనితనాన్ని, నా సేవను మెచ్చి జనాలు ఏదో ఒక్కటి వచ్చినా నాకే పదవులు ఇస్తారు, నాకే ఆశీర్వదిస్తారు. అట్టి విషయంలో నేను ఇప్పుడు దాకా చేసుకుంటూ వచ్చాను. మొన్న టూ థౌజండ్ నైన్ నైన్టీన్లో కొత్త గ్రామ పంచాయతీ అయినప్పుడు మా గ్రామం తండా రాజబొల్లారం తండా సపరేట్ గ్రామ పంచాయతీగా అయినది. ఆ గ్రామ పంచాయతీలో కూడా ప్రజలందరూ ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. వార్డు సభ్యులు, సర్పంచులు అందరూ ఏకగ్రీవంగా అయి సేవలు అందించి ఒక సిటీ టౌన్గా మార్చాను. కాబట్టి ఈసారి మున్సిపల్ ఎల్లంపేట మున్సిపల్లో మా తండా విలీనమైంది. మున్సిపాలిటీ అయినందుకు మా తండాలో ఒక నాలుగో వార్డు సభ్యురాలుగా మా భార్య పద్మ మాలోత్ పద్మ మంగ్యానాయక్ గారి మా భార్యను ఎన్నికకు పోటీ చేయిస్తున్నాను. ఇట్టి విషయంలో నేను గత కొంతకాలం ఒక ఇరవై సంవత్సరాలు కాంగ్రెస్లో ఉన్నా. ఆ తర్వాత ఏకగ్రీవం సర్పంచ్ అయినప్పుడు మంత్రి మల్లారెడ్డి ఏదైనా పని చేస్తారని బీఆర్ఎస్ పార్టీలో చేరాను. బీఆర్ఎస్ పార్టీలో చేరి మంత్రి దగ్గర అనేక రెండు మూడు సంవత్సరాలు తిరిగాను, కానీ ఏ ఫలితం లేదు. ఏ పనులు డెవలప్ మల్లారెడ్డి వల్ల ఏ పనులు కాలే, పనులు కాలే. నా సొంత నిధులతో మంచి చెడు గ్రామ పంచాయతీ నిధులతోనే ఫంక్షన్ హాల్ షెడ్ నిర్మించిన, ఆ షెడ్ కూడా గ్రాంట్ ఇయ్యలే, రేకుల రేకులు కప్పలే, షెడ్ వేసిన. గ్రామ పంచాయతీ బిల్డింగ్ జాగా వేరే దగ్గర ఉంటే పది పది గుంటల జాగా కొనుక్కొని ఆ జాగా కూడా బేస్మెంట్ చేసిన. ఆ డబ్బులు కూడా ప్రభుత్వం నుంచి శాంక్షన్ కాలే, ఏ రాలే. నా సొంత డబ్బులతో ఇప్పటికైనా గ్రామ పంచాయతీలో ఒక ఇరవై ముప్పై లక్షల డబ్బులు నాకు రావాలి. అన్ని అప్పులు చేసి గ్రామ పంచాయతీ నర్సరీ కానీ, డంపింగ్ యార్డ్, గ్రేవీ యార్డ్ కానీ అన్నీ నిర్మించిన. అన్ని నిర్మించి సేవ చేసినందుకు నాకు బీఆర్ఎస్ వాళ్ళు బీఫామ్ ఇయ్యలే, పార్టీ నుంచి ఇవ్వకుండా నాకు ఏ పార్టీ సంబంధం లేదని ఇండిపెండెంట్గా మున్సిపల్ చైర్మన్గా ఎస్టీ మహిళ వచ్చినందుకు మా అదృష్టం అని నేను భావిస్తూ, నాలుగో వార్డులో మా భార్యను ఏ పార్టీతోటి సంబంధం లేకుండా మా భార్య మా ఒక సతీమణి ఎం పద్మను ఇండిపెండెంట్ గుర్తు బ్యాట్ గుర్తు వచ్చింది. ఆ బ్యాట్ గుర్తుకు ఇప్పుడైతే ఫస్ట్ నేనే ఉంటా. బ్యాట్ గుర్తును అత్తటిగా మెజార్టీతో గెలుస్తున్నాం గెలుస్తున్నా. ఏ మా ఊర్లో ఏ ఇంటిలో ఏ ఆడపడుచులో ఏ వాళ్ళ ఇంట్లో అయ్యే వాళ్ళ ఇంట్లో పోయినా కానీ ఆ మంచి చెడు చావు హాస్పిటల్ అన్నిటికీ నువ్వే వస్తావు కాబట్టి కొత్తలకు ఎవరి ఓటేయము, మా యొక్క ఓటు వేసి నీకు భారీ మెజార్టీతో గెలిపిస్తామని అందరు ఆశీర్వాదాలు ఇస్తున్నారు. నాకు ఏ పార్టీ ఏ పార్టీ వాళ్ళు కూడా వచ్చారు. నేను కట్టంగానే తెల్లారే కాంగ్రెస్ వాళ్ళు కూడా హేమ హేమాయమి నాయకులు, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, హరి వజ్రశాతు హరివర్ధన్ అందరూ డిస్ట్రిక్ట్ నుంచి స్టేట్ లెవెల్ అందరు లీడర్లు వచ్చి నువ్వు పార్టీలో చేరు అంటే నేను చేరను. నేను ఎందుకంటే ఒకసారి కట్టేసిన మనసు మార్చని నేను ఇండిపెండెంట్ కట్టేసిన, నాకు ఏ పార్టీ కులము మతం ఏం లేదు, నేను ఇండిపెండెంట్ కడతా అని. మళ్ళీ బీఆర్ఎస్ నుంచి కూడా మల్లారెడ్డి మల్లారెడ్డి వాళ్ళ కొడుకు మండల్ డిస్ట్రిక్ట్ లెవెల్ అందరూ వచ్చి బతిమిలాడినా నేను ఎవరికి లొంగలే. నేను ఇండిపెండెంట్గానే కట్టించిన మా భార్య సతీమణికు బ్యాట్ గుర్తు వచ్చింది. బ్యాట్ గుర్తుకి అమూల్యమైన ఓటు వేస్తురు, భారీ మెజార్టీతో గెలిపిస్తురు, భారీ మెజార్టీతో గెలిపిస్తురు. ఇక ముందు కూడా నేను తొంభై ఐదు నుంచి నాతోటి చేసిన వాళ్ళందరూ మంచి గవర్నమెంట్ జాబులు ఉన్నారు. ఆ రోజు నుంచి ఇప్పుడు దాకా నా గ్రామాలకు సేవ చేసుకుంటా. నా గ్రామే కాదు, ఉమ్మడి గ్రామ పంచాయతీలో రాజబొల్లారం, గన్పూర్, మురార్పల్లి అన్ని ఉమ్మడి గ్రామ పంచాయతీలో మురార్పు తుర్కపల్లి నుంచి పూడూరు బార్డర్ వరకు ఎంపీటీసీ భారీ మెజార్టీతో గెలిచాను. అన్ని ఊర్లు డెవలప్ చేశాను. అన్ని సమస్యలు ఏ సమస్య వచ్చినా వాళ్ళ ఆ బిడ్డగా తండ్రిగా నేను వాళ్ళకు ముందు ఉండి నడిపిస్తా. కాబట్టి నాకు ఈరోజు ఏ రాకున్నా నువ్వు ఎవరికి లొంగకు, ఇండిపెండెంట్గా కట్టు అని జనాలు ఆశీర్వదించారు. ఆ ఇండిపెండెంట్గా కట్టిన బ్యాట్ గుర్తు వచ్చింది. ఈ బ్యాట్ గుర్తుకు భారీ మెజార్టీతో గెలిపిస్తాం, ఆశీర్వదిస్తారని చెప్పుతున్నారు. వాళ్ళకు నేను ఒక ధన్యవాదాలు తెలుపుతున్నాను.